జై జై బీసీ.
జై బీసీ.
జై జై బీసీ.
జై పూలే.
జై జై పూలే.
జై బీసీ.
అందరికీ నమస్కారం. మన మున్సిపల్ ఎలక్షన్స్లో నిలబడుతున్న బీసీ సోదరి సోదరి మనులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మన బీసీ వాళ్ళందరూ బీసీ రాజ్యాధికారం చేస్తున్న పోరులో ప్రతి ఒక్కరు వ్యక్తిగతంగా అవేర్నెస్ అయి ఈ ఎలక్షన్ కాంపిటీషన్లో ముందున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్క బీసీ అవేర్నెస్ అయి సామాజిక ఆర్థిక న్యాయం కోసం తమ వంతు కృషి చేస్తున్నందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఏంటంటే బీసీలు సామాజికంగా ఆర్థికంగా న్యాయంగా వెనుకబడి ఉన్నందుకు ఈరోజు ఒక ఓటుకు నోటు అనేది మన మందుకు మాంసానికి ప్రలోభాలకు లొంగకుండా దయచేసి ప్రజలందరూ తమకి అవైలబుల్గా ఉన్న నాయకుడిని మాత్రమే ఎన్నుకోండి. కానీ ఏదో మనకి ఇప్పుడు ఎలక్షన్లో నిలబడి తర్వాత అసలు ఫేస్ చూపెట్టకుండా తిరిగే నాయకులను ఎన్నుకోకండి. ఎందుకంటే మనం రాజ్యాధి కోసం నీతి నిజాయితీగా చేస్తున్న ధర్మ పోరాటంలో ప్రతి ఒక్కరు బీసీలు పాల్గొని తమ వంతు కృషి చేయండి. ఇప్పుడు ఆల్రెడీ సర్పంచ్ ఎన్నికల్లో చాలా విజయం సాధించారు. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా బీసీలు ఘన విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఒకటి చెప్తున్నాను, తల్లి లాంటి ఓటును అమ్ముకోకండి. బీసీలు నీతి నిజాయితీతో ముందుకు వస్తున్నారు. వాళ్ళని అంతే ఏ పార్టీలు ఉన్నా సరే బీసీలకు ఓటేయండి, బీసీలనే గెలిపించుకుందాం. బీసీ రాజ్యాధికారం ఖచ్చితంగా వస్తుంది. అందరికీ ధన్యవాదాలు.
అది కట్ చేయి.